కడప,జిల్లాలో ఉపాధి హామీ కూలీలకు 2-3 నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో వారు ఆందోళన చెందుతున్నారు. బి కోడూరు, బద్వేల్, గోపవరం మండలాల్లో వేతనాలు కూలీలు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ కూలీ డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
5:30కి వచ్చానమని చెప్పు.
5:30కు వచ్చానం, పద్దానుకుంటున్నాం. మాకు మా రూపాయి డబ్బులు లేవు. అదేమైనా మేమేమి ఇక్కడ చేసి ఎండకు అల్లాడిపోతున్నాం. మాకు డబ్బులు తొందరగా పంపించాలి. నీళ్లు లేవు, ఇక్కడ ఏ లేవు.
12 వారాలు అయింది చెయ్యి.
మేము తెచ్చుకుంటే తినాలి, లేకుంటే ఏం లే. మాకైతే డబ్బులు కావాలి సార్ ఇప్పుడు.
ఆయన అయితే ఏసీలో పడుకోవాలి.
మేము పని అయితే చేస్తాం సార్, మాకు డబ్బులు అయితే పడడం లేదు.
10కి.
మీరు గుర్తించి వేయాలి, అది మేము కోరుకుండేది.
అది 2 వారాలు అయింది ఇప్పుడు. నేను మేటి 25 మంది ఉంటారు. మాకు డబ్బులు పల్లె. 12 వారాలు అయింది చేయబట్టి, 2 వారాలు పడింది, ఇంక పల్లె. ఎందుకు పడని దానికి చలించుకోవాలా ఇల్లు అంటారు. ఒక వారం పడుతుంది 1500, ఒక వారం 1200 పడుతుంది. పడిన దాని గురించి కాదు, అసలు లెక్క పల్లె, డబ్బులు పల్లె.
మాకు డబ్బులు కూడా పడలేదన్నా.
అది డబ్బులు పడాలి.
పడిందా? డబ్బులే లేవు సార్, మేము అల్లాడిపోతాను.
నిరుడైతే వారం చేసిన తర్వాత వారానికి పడుతుంది డబ్బులు. ఇప్పుడైతే 12 వారాలైనా డబ్బులు పడలేదు. కూలి చేసుకునే వాళ్ళము.
మేము కూలికి వచ్చినాము, మాకు డబ్బులు లేవు తినడానికి.
మాకు నీళ్ళకి డబ్బులు ఏమి లేదు, గడపాలకు డబ్బులు ఏమి లేదు, చిలుకపాలకు డబ్బులు లేదు.
మాకు ఏ
దా రా మాట్లాడుతురా.
బంగారం వస్తుంది సార్. మీకు నిలువుకు వేసిన ఆయన అప్పుడు మూడేళ్ళప్పుడు ఎవరు పోయేదని తప్పే ఉంది.
వచ్చింది. నీళ్ళ కూలి లేదు, ఏం లేదు.
మేము డబ్బులు అడుగుతాము, 300 కూలి
నీళ్లు లేదు, చెలికిపారలకి లేదు, గడపాలకి
ఈ మేటిని
ఒక వారం ఇస్తారు,
లేదు
అడిగితే నాకేం రూపాయి రాలే, నేనేం చేశానని మేటి మొత్తుకున్నా.
మళ్ళా వారం లేదు, తక్కువ పడుతుంది. అట్ట పడద్దు, కంటిన్యూ 300 వేయాలా డబ్బులు.
ఆ మేటి కూలి లేదు, ఏం లేదు.
వారం లేకపోయినా 2 వారం అయినా డబ్బులు రావాలి కదా.
చేసింది.
12 వారాలు చేసిన డబ్బులు రాకపోతే కూలి ఎట్టపోతారు సార్ వాళ్ళు? ఈ ఎండలకు కష్టం చేస్తాను కదా.
మేము ఎండలకి ఏం తిని బతకాలా?
మీరు వచ్చి చూస్తానే ఉన్నారు, కష్టం చేయలేదేమన్నా చేసినా రాలేదు డబ్బులు. అందరు ఎగదూస్తారు, డబ్బులు మాత్రం తొందరగా పంపించాలి, లేకపోతే అంత ఇబ్బంది పడతారు జనాలు.
మేటిని నన్ను అడిగితే నేనేం చేశానమ్మా, వాళ్ళు పోయేళ్ళు లేచే కదా అని మేటేనే.
ఎవరి మీద ఏం చేస్తాను సార్? మిమ్మల్ని అడిగితే మా ఫీల్డ్ ఏజెంట్ని అడిగితే ఫీల్డ్ ఏజెంట్ నేనేం చేశాను, వస్తుందిలే వస్తుంది అని చెప్తాను. ఆయన ఫీల్డ్ ఏజెంట్ ఏమో సక్రమంగా చేసుకుంటాను, వచ్చి రాండి రాండి పనికి అంటాడు.
మాకు జీతాలు వల్ల మేమేం చేసామని వాళ్ళు అంటారు.
పోయి 5 గంటలకు పని ఖచ్చితంగా వంగిస్తాడు, 10 గంటల వరకు గడవ పని కూడా పని చేపిస్తాడు.
పని ఏం చేపించాడు.
ఈ డబ్బులు రాలే, ఆయన మీద మొత్తుకుంటే ఆయన ఏం చేశాడు? మీరు పేపర్కి వేసి ఖచ్చితంగా మోడీ చెప్పాలా. ఆయన ఏసీలో పనుకుంటే సరిపోతుందా?
అన్నీ వద్దులే.
ఈ కష్టం చేసే పని ఇలా చూడమను.